నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన జీవితాన్ని అంకితం చేసిన మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని ఓల్డ్ బోయినపల్లి హ్యాట్రిక్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ 90వ జయంతి సందర్భంగా ఓల్డ్ బోయిన్పల్లి బి.ఆర్.ఎస్ పార్టీ కార్యాలయంలో చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సిద్ధాంతకర్తగా, ఉద్యమ స్ఫూర్తి ప్రదాతగా తెలంగాణ ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయారని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ఆయన పాత్ర మరవలేనిదని పేర్కొన్నారు. గల్లీ నుండి ఢిల్లీ దాకా తీసుకెళ్లడంలో, అంతర్జాతీయ వేదికలపై తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం, ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు అవసరాన్ని వినిపించిన ఘనత జయశంకర్ సార్కే దక్కుతుందని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతో పోరాడిన జయశంకర్ సార్ రాష్ట్ర ఏర్పాటును చూడకుండానే మరణించారని, చాలా బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో division general secretary Harinath, BRS party senior నాయకులు పిట్లరాజు ముదిరాజ్, పోచయ్య, మట్టి శ్రీనివాస్, యాదగిరి, రాజు గౌడ్, బాలరాజు, గణేష్, మోహన్, చందు యాదవ్, బోయిన్పల్లి రిటైల్ కూరగాయల మార్కెట్ చైర్మన్ మక్కల సత్యనారాయణ, నాగేష్, కుమ్మరి బాలరాజు, లింగం, మహేష్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మా ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ బీఆర్ఎస్ నాయకులు జయశంకర్ నారాయణ సారథి జయంతి 90వ జన్మదిన సందర్భంగా ఇక్కడ సారథి ప్రోగ్రాం చేయడం జరిగింది. దానికి మా బీఆర్ఎస్ లీడర్లు, మా సెక్రటరీ, మిగతా అందరు కూడా రావడం జరిగింది. అలాగే జయశంకర్ నారాయణ సారు ఈరోజు మన తెలంగాణ రానికి ఆయన ఎంతో కృషి, ఆయన శ్రమ, ఆయన కళ ఉండే కాబట్టి కంపల్సరీ వచ్చింది కాబట్టి ఆయన ఆత్మ కూడా శాంతిస్తుంది. ఇంకా ఎన్నో చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ జై జై జయశంకర్.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.